2018 GROUP-1 notification ద్వారా GROUP-1 కేటగిరీలో ప్రభుత్వ ఉద్యోగులుగా స్థిరపడినటువంటి అభ్యర్థులకు ఒక పిడుగులాంటి వార్త అని చెప్పచ్చు. సో ఇది హైకోర్టు 2018 GROUP-1 కేటగిరీలో సెలెక్ట్ అయినటువంటి అభ్యర్థుల లిస్ట్ క్యాన్సిల్ చేసింది, రద్దు చేసింది. రద్దు చేసి మళ్ళీ ఎగ్జామ్స్ 2018 GROUP-1కి సంబంధించినటువంటి ఎగ్జామ్స్ మళ్ళీ కండక్ట్ చేయమని ప్రభుత్వాన్ని ఆదేశించింది. సో ఇటువంటి పరిస్థితుల్లో అభ్యర్థులు అయోమయానికి గాను గందరగోళానికి గాను గురవుతున్నటువంటి పరిస్థితుల్లో ప్రభుత్వం సపోర్టు ఎటువైపు ఉంది? అటు హైకోర్టు చెప్పిన డైరెక్షన్ పాటిస్తుందా, లేకుంటే అభ్యర్థుల వైపు మొగ్గు చూపుతుందా అన్నది ఇప్పుడు కీలకమైనటువంటి అంశం. సో అభ్యర్థులకు మేము స్థిరపడ్డాము జీవితంలో GROUP-1 ఆఫీసర్స్ క్యాడర్స్లో అని ఆనందిస్తున్నటువంటి అభ్యర్థులకు ఇప్పుడు వారి యొక్క కెరీర్ అగమ్యగోచరమైనటువంటి పరిస్థితులకి నెట్టబడింది. అయితే ఈ పరిస్థితుల్లో ఆ అభ్యర్థులకు ప్రభుత్వము ఏ విధమైనటువంటి సపోర్ట్ అందిస్తుంది? ఇంతకు వారికి సపోర్టుగా ఉంటుందా, లేదంటే హైకోర్టు చెప్పిన ఆదేశాలకు సపోర్టుగా ఉంటుందా? ఇంకా ఏ విధమైన న్యాయము వారికి చేయగలదు? ఏ విధంగా వాళ్ళని వాళ్ళ యొక్క ఉద్యోగాలను నిలబడేటట్లు చేయగలదు అన్నటువంటి విషయాలతో ఒక ఆర్టికల్ మనం ఇప్పుడు గమనిస్తాం. సో అక్కడ ఏముందంటే 2018 GROUP-1 రద్దు, GROUP-1 మెయిన్స్ రద్దు, మరోసారి నోటిఫికేషన్ జారీ చేయండి, పరీక్షల నిర్వహణకు 2 నెలల గడువు ఇవ్వండి, 6 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలి అని హైకోర్టు. ప్రభుత్వం ఏమో 2 నెలలు గడువు అడిగితే పరీక్షల నిర్వహణకు 2 నెలలు గడువు ఇవ్వమనింది. ఈ హైకోర్టు ఏమో 6 నెలల్లో పరీక్ష ప్రక్రియ పూర్తి చేయాలని హైకోర్టు తీర్పిచ్చింది. అభ్యర్థులకు ప్రభుత్వం భరోసా ఇచ్చింది, కానీ ఎటువంటి భరోసా అన్నది తెలియదు. ఆ ప్రభుత్వం ఆ అప్పీల్కి వెళ్ళాలని ఒక నిర్ణయం. సో అప్పీల్కి వెళ్ళాలనే నిర్ణయమే ఒకలాంటి భరోసా అన్నటువంటి అర్థం వస్తుంది. కానీ పూర్తిగా మనం విషయంలోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ 2018 నోటిఫికేషన్ ఆధారంగా 2022 మే 25వ తేదీన నిర్వహించిన GROUP-1 మెయిన్స్ పరీక్షలను రద్దు చేస్తూ హైకోర్టు తీర్పునిచ్చింది. ఇది లేటెస్ట్గా నిన్న జరిగినటువంటి అంశం. అయితే మెయిన్స్ జవాబు పత్రాల మూల్యాంకనలో అవకతవకలు జరిగినట్లు గుర్తించింది హైకోర్టు. ఈ వ్యవహారంలో ప్రభుత్వము ఏపీపీఎస్సి అనుసరించిన విధానాన్ని తప్పుపట్టింది, సెలక్షన్ ప్రాసెస్ని తప్పుపట్టింది హైకోర్టు. రెండోసారి మూడోసారి చేపట్టిన మూల్యాంకనాలు చట్టవిరుద్ధమని తేల్చి చెప్పింది. 2-3 సార్లు ఎగ్జామ్ పేపర్స్ని ఎవాల్యుయేట్ చేయడం ఏంటి, అది అది కంప్లీట్గా తప్పు అని చట్టానికి విరుద్ధమని తేల్చి చెప్పింది. ఏపీపీఎస్సీ నిబంధన 3(9ని ఉల్లంఘించిన నేపథ్యంలో ప్రధాన పరీక్షకు అర్హులని 2022 మే 5వ తేదీన జారీ చేసిన జాబితాను రద్దు చేస్తున్నట్లు ప్రకటించింది. ఇది కీ పాయింట్. సో 2022 మే 25వ తేదీన సెలక్షన్ లిస్ట్ వచ్చింది. ఆ లిస్టుని మేము రద్దు చేస్తున్నాం. మరోసారి తాజాగా నోటిఫికేషన్ జారీ చేసి నిబంధనలకు అనుగుణంగా జవాబు పత్రాలను మూల్యాంకనం చేయాలని ఏపీపీఎస్సీని ఆదేశించింది. పరీక్షల నిర్వహణకు 2 నెలల గడువు ఇచ్చి 6 నెలల్లో ప్రక్రియ పూర్తి చేయాలని తీర్పునిచ్చింది. సో పరీక్ష 2 నెలల్లో కండక్ట్ చేయాలి, టోటల్ సెలక్షన్ ప్రాసెస్ అంతా 6 నెలల్లో కంప్లీట్ చేయాలి. సో 2018లో ఏపీపీఎస్సీ జారీ చేసిన గ్రూప్ 1 నోటిఫికేషను 2017-18 ప్రధాన పరీక్ష మాన్యువల్ విధానంలో ఏపీపీఎస్సీ నిర్వహించిన జవాబు పత్రాల మూల్యాంకనంలో భారీగా అక్రమాలు చోటు చేసుకున్నాయని దీన్ని పరిశీలించి రద్దు చేయాలని కోరుతూ పలువురు అభ్యర్థులు హైకోర్టులో పిటిషన్ దాఖలు చేశారు. అదే డిజిటల్ మూల్యాంకనంలో 326 మంది అభ్యర్థులు ఏపీపీఎస్సీ అర్హులుగా తేల్చిందని, ఆ తర్వాత జరిగిన మాన్యువల్ మూల్యాంకనంలో 202 మందిని అనర్హులుగా నిర్ణయించారని పిటిషన్లో వివరించారు. సో జవాబు పత్రాలు ఒకటే అయినప్పుడు ఏ రకంగా మూల్యాంకనం నిర్వహించినా ఇంతమంది ఎలా అనర్హులు అవుతారని ప్రశ్నించారు. సో ఈ వ్యాజ్యాలపై హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ నిమ్మగడ్డ వెంకటేశ్వర్లు పలుమార్లు విచారణ జరిపిన అనంతరం బుధవారం 90 పేజీలతో తీర్పును వెలువరించారు. అంతకు ముందు గ్రూప్ 1 ప్రధాన పరీక్షలో ఎంపికైన వారికి షెడ్యూల్ ప్రకారం ఇంటర్వ్యూ ఎంపిక ప్రక్రియ కొనసాగించేందుకు 2022 జూన్ 24వ తేదీన ఏపీపీఎస్సికి అనుమతినిచ్చింది. ఒకవేళ నియామకాలు జరిపినా సింగిల్ జడ్జి ఇచ్చే తీర్పుకు లోబడి ఉండాలని హైకోర్టు స్పష్టం చేసిన సంగతి విదితమే. ఇందులో భాగంగా ఏపీపీఎస్సీ అర్హులైన కొందరికి పోస్టింగ్ కూడా కల్పించింది. అయితే ఈ నియామకాలు తుది తీర్పునకు లోబడి ఉండాలని నిబంధనను అంగీకరిస్తూ అభ్యర్థులు ఏపీపీఎస్సీకి అఫిడవిట్లు కూడా దాఖలు చేశారని ఉన్నత న్యాయస్థానం గుర్తు చేసింది. సో ఇది యాక్చువల్గా ప్రాసెస్ అంతా ఇది. మరి ఇప్పుడు ప్రభుత్వం ఏం చేస్తుంది అన్నటువంటి అది కీలకమైనటువంటి అంశం. అయితే ప్రభుత్వం ఏం చెప్పిందంటే 2018 ఏపీపీఎస్సీ గ్రూప్ 1 మెయిన్స్ పరీక్షలపై హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో ఎలాంటి ఆందోళన చెందవద్దని రాష్ట్ర ప్రభుత్వం అభ్యర్థులను కోరింది. రాష్ట్ర ప్రభుత్వం అయితే అభ్యర్థులకు ఒక భరోసానిచ్చింది. ఈ హైకోర్టు ఇచ్చినటువంటి తీర్పుతో మీరేం కంగారు పడద్దు, ఈ నోటిఫికేషన్ కింద ఎంపిక ఇప్పటికే ఉద్యోగాలు చేసుకుంటున్న వారి ప్రయోజనాలు మేము కాపాడుతామని ప్రభుత్వం భరోసా ఇచ్చింది. అయితే వారి తరపున న్యాయ పోరాటం చేస్తామని, హైకోర్టు తీర్పుపై అప్పీల్కి వెళ్తామని చెప్పింది. అభ్యర్థులు ఎవరూ ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, వారి ప్రయోజనాలు కాపాడుతామని స్పష్టం చేసింది. సో దీన్ని బట్టి ప్రభుత్వము అభ్యర్థులకే సపోర్టుగా ఉంది. సో అభ్యర్థుల తరపున ప్రభుత్వమే న్యాయ పోరాటం చేస్తుంది. సో దీనికి సంబంధించి ఎటువంటి గందరగోళాలకు అభ్యర్థులు గురి కావద్దు, మీరు చేస్తున్న జాబులలో మీకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మేము చూసుకుంటామన్నటువంటిది ప్రభుత్వం యొక్క భరోసా. చూద్దాం ప్రభుత్వం అభ్యర్థుల యొక్క న్యాయాన్ని, అభ్యర్థులకు న్యాయాన్ని ఏ విధంగా ప్రభుత్వం కాపాడుతుంది, వారిని ఎలా సస్టైన్ చేస్తుంది ఎగ్జామ్స్లో అన్నది మనము ముందు ముందు వేచి చూద్దాం. సో నా వరకు I wish them the good luck to all of them who are selected in this notifications. So hope for the best. So good will happen, nothing to worry, don't be worry.